నమస్తే అందరికీ, నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World.
ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన kala jamun recipe చూపించబోతున్నాము. మేము చేసే ఈ రెసిపీ అచ్చం స్వీట్ షాప్లో అలాగా ఉంటుంది. మరి ఎందుకు లేట్, వెంటనే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా రెండు వందల గ్రాముల కోవాని తుమ్ముకోవాలి. అందులో రెండు స్పూన్ల మైదా, రెండు స్పూన్ల ఉప్మా రవ్వ, పావు స్పూన్ వంట సోడా, రెండు చెంచాల మిల్క్ పౌడర్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతి ముద్దలాగా కలుపుకోవాలి. మనం ఎంత మంచిగా కలుపుకుంటే అంత సాఫ్ట్గా జామున్స్ వస్తాయి. పిండి కలపడం అయిన తర్వాత జామున్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక గ్లాస్ చక్కెర వేసుకొని తీగ పాకం కంటే తక్కువ మరిగించుకోవాలి. ఇప్పుడు జామున్స్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని జామున్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని జామున్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా చేస్తేనే పిండి లోపల ఉడుకుతుంది. ఇవి కాలాజాములు కాబట్టి డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని డీప్ ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఒక రెండు గంటలు నాననిస్తే మన కాలా జామున్ తినడానికి సిద్ధం. చూస్తున్నా కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో, తినడానికి కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బాయ్ వెళ్ళొస్తున్నా.